హలో అండి, welcome back to LL Kitchens. Phool మఖానాతో పిల్లలకి ఇష్టమైన ఎమ్మీగా ఉండే snack ని హెల్తీగా తయారు చేద్దాము. అది ఎలా అనేది చూసేద్దామండి ప్రాసెస్. వీటిని తామర గింజలు అని కూడా అంటారు తెలుగులో. ప్యాన్లోకి 1 కప్పు ఫూల్ మఖానాని తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలేదో అని తెలుసుకోవడానికి ఒక మఖానాన్ని తీసుకొని ఇలా చేత్తో స్మాష్ చేసినప్పుడు గుల్లగా విరిగిపోవాలి. అప్పుడు అవి క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉంటే బాగుండవు. అలా క్రిస్పీగా విరిగిపోయినప్పుడు 1 స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న వెంటనే కూడా కారపొడి వేసేసుకున్నాను, లేకపోతే మాడిపోతుంది. మీరు కూడా అంతే, కారపొడి లేకపోతే ఉప్పు కారం వేసేసుకోండి. ఇలా కారపొడితో అయితే మంచి టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అందుకే నేను కారపొడిని ప్రిఫర్ చేస్తాను ఎప్పుడు. ఉప్పు కారం కంటే కూడా కారపొడితో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. కారపొడి అంతా కూడా మఖానాకి బాగా పట్టే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కొంచెం చల్లారిన తర్వాత గాజు బాటిల్లోకి స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటాయి. ఇవి హెల్దీ snack రెసిపీ అండి, పిల్లలకైనా పెద్దలకైనా మీరు ట్రై చేయండి. Subscribe to my channel.